జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం తిరుప్పావై దివ్య ప్రబంధములో 11వ పాసురంలోకి ప్రవేశిస్తున్నాం. ఈరోజు మేల్కొల్పబడుతున్న ఆరవ గోపిక మహాసౌందర్యవతి. కులం, రూపం, గుణం అన్నిటిలో ఆవిడ ఆవిడికే సాటి. ఆ కృష్ణుణ్ణి పొందడానికి తాను వెళ్ళి వ్రతం చేయడమేమిటి, నన్ను పొందడానికి ఆయనే వ్రతం చేయాలి అన్న ధీమాతో ఇంకా నిద్రపోతున్న ఈ గోపికను ఈ విధంగా మేల్కొలుపుతున్నారు. లెక్కలేనన్ని గొప్ప పశు సంపద కలిగిన గొప్ప బాహుపరాక్రమవంతులు, ఎటువంటి దోషమూ లేని గోపాల కులవంశంలో జన్మించిన ఓ బంగారు తీగ, పుట్టలోని పాము పడగలాగా అందమైన నడుము భాగము కలిగిన దాన, అడవిలోని నెమలివలే అందమైన కుర్లు గలదాన, చుట్టాలు చిలికెత్తెలు అందరం వచ్చి నీ ఇంటి ముంగిట నిల్చున్నాము. నీలమేఘుడైన ఆ శ్రీకృష్ణుని నామాన్ని కీర్తిస్తూ ఉన్నాము. ఇదంతా వింటూ ఉలకకుండా పలకకుండా ఎలా ఉన్నావమ్మా? ఓ సంపన్నురాలా, ఇకనైనా నీ నిద్ర నుంచి మేల్కొని మాతో పాటు మార్గశీర్ష వ్రతాన్ని ఆచరించడానికి రా అంటూ ఈ గోపికను ఆండాల్ తల్లి గోపికల బృందంతో కలిసి ఈ పాసురంలో మేల్కొల్పారు. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. ఈ విధముగా సౌందర్యంతో కూడిన ఆండాల్ జడ నరసాపురం శ్రీ ఆదికేశవ ఎంబేర్మన్నార్ కోవెలలో గోదాదేవికి అలంకరించబడి ఉన్నది.